రాఘవేంద్ర శాస్త్రి గారికి తండ్రి గారి లాగానే అద్భుతమైనటువంటి శాస్త్ర పాండిత్యం ఉండేది. ముదిగొండ నాగలింగ శాస్త్రి గారు, అంటే గురువుల పేర్లు కూడా మనం స్మరించుకోవాలండి. ముదిగొండ నాగలింగ శాస్త్రి గారి దగ్గర రాఘవనారాయణ శాస్త్రి గారు చదువుకున్నారు. తండ్రి గారికి ఏ రకంగా జరిగిందో ఈయనకు కూడా ప్రపేదిరే ప్రాక్తన జన్మ విద్యాహ, పార్వతీ అమ్మవారిని వర్ణిస్తూ కాళిదాసు మహాకవి అంటాడు. అంటే పూర్వజన్మ విద్యలు తమంతట తామే ప్రవేశిస్తాయట, ప్రత్యేకంగా నేర్చుకోక్కర్లేదు. అందువల్ల ఇప్పుడు చూడండి, మనకు ఈ రోజుల్లో కూడా మనం బాలమురళీకృష్ణ గారు కానివ్వండి, మన ప్రత్యక్ష సజీవ తాత్కారం కనపడుతున్నారు. మహానుభావులు కొంతమంది ఉన్నారు. వీళ్ళకి తొమ్మిదో ఏట ఎనిమిదో ఏట అంత అద్భుతమైనటువంటి పాండిత్యం లభించిందంటే పూర్వజన్మ సంస్కారం ఏదైతే ఉందో అది ఇప్పుడు మళ్ళీ అనుస్యూతంగా వస్తోంది కాబట్టి ఆ రకంగా వాళ్ళు ప్రకాశిస్తున్నారు. ఆ రకంగానే మొత్తం అన్ని విద్యలు కూడా తండ్రి గారిలాగానే వీరిలో ప్రవేశించేయటం అంత చిన్న వయసులో. గురువుగారు యథాప్రకారంగా తండ్రి గారికి చెప్ తండ్రి గారికి వాళ్ళ గురువు గారు చెప్పినట్లుగానే ఈయనకు కూడా చెప్పారట, ఒరే ప్రత్యేకంగా నేను నీకు మహాభాష్యం చెప్పనక్కర్లేదురా, నీకు సహజంగానే అలవడిపోయింది నాన్న అని ఆశీర్వదించారట. ఈ రకంగా శాస్త్ర గ్రంథాలు అన్నీ కూడా అలవోకగా రాఘవనారాయణ శాస్త్రి గారికి అలవాటు పడ్డాయి. ఒకరోజు ఎందుకో ఈయనకి గృహస్థాశ్రమం నేను గడుపుతున్నాను కదా, డబ్బు కావాలి కదా అని అనిపించింది ఇవన్నీ నడపటానికి. ఎందుకంటే తండ్రి గారు ఆ చనిపోయేటువంటి సందర్భంలో చేతిలో చేయి వేసుకుని రామకథామృతం అచ్చు వేయించమని చెప్పారు. ఇంకొకటి వేద పాఠశాల నడపాలి, నడపాలంటే అన్నాలు సంతర్పణ ఇవి చేయటానికి డబ్బులు కావాలి, ధనం కావాలి కదా. ఎలా ధనం మీద మొట్టమొదటిసారి ఈయనకి దృష్టి మళ్ళింది. ధనం కావాలి ఎలాగా అని అనిపించి ఈ చందవోల్లో ఈ ధనం లేకపోతే ఈ గృహస్థాశ్రమంలో ఇవన్నీ నేను నిర్వహించలేను కదా అని అనుకుంటుంటే అప్పుడు మళ్ళీ అమ్మ, ఈయనకి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా అమ్మ అన్నమాట, ఒరే నువ్వు ప్రత్యేకంగా ధనం కోసం నువ్వు అన్వేషణ చెయ్యొద్దు, నీకు ఎప్పుడు అది సమకూడాలో అప్పుడు అది సమకూడుతుంది, నువ్వు నువ్వు అలా తలుచుకో, దాని అంతటా ఎవరో ఒకరు వచ్చి నీకు ఆ రూపంలో ఇచ్చి అందజేసేస్తారు, వ్యవస్థ ఆ రకంగా నడిచిపోతుంది అని అమ్మ ఆదేశించిందట. ఆ రకంగానే నడిచింది రాఘవనారాయణ శాస్త్రి గారికి. ఇక ఈయనకి వయసులో ఉన్నప్పుడు జనవశీకరణ, మామూలుగా యవ్వనంలో కొన్ని అనిపిస్తుంటాయి కదండి, జనవశీకరణ మంత్రం అని ఒకటి ఉందండి, ఓషధి ఒకటి ఉంది. ఆ జనవశీకరణ ఓషధి ఏంటంటే ఇక్కడ అది తాటికొండ దగ్గర లాముకొండ అని ఒక ఊరు, తాటికొండ గుంటూరు జిల్లాలో ఉందండి. అక్కడ ఈయన మామూలుగా సంచారం చేస్తూ, అంటే మన గ్రంథాల్లో చదువుకున్నాము, అసలు ఇది ఉందా, ఇది చేస్తే నిజంగానే వశీకరణ అవుతుందా చూద్దామని చెప్పి ఈయనకు అనిపించింది. అనిపించి చూసొచ్చారటండి. ఒక చోట చూశారు, ఓహో ఇది ఓషధి, గ్రహణం అప్పుడు దాన్ని దాన్ని ఎప్పుడు తీసుకోవాలంటే గ్రహణం అప్పుడు ఆ ఓషధిని బయటికి తీయాలి. అది పట్టుకుంటే ఇక ఏదైనా సరే వశమైపోతుంది అనమాట అండి. కాబట్టి గ్రహణం వరకు వేచి ఉన్నారు. ఎక్కడైతే ఏ కొండ దగ్గర చూసారో ఆ ఓషధిని గుర్తుపెట్టుకున్నారు. సరిగ్గా ఆ గ్రహణం అప్పుడు ఆ కొండ మీదకి వెళ్ళారు రాఘవనారాయణ శాస్త్రి గారు. అది తీసుకోబోతుండగా మూడు తలలు కలిగినటువంటి ఒక మరుగుజ్జు అడ్డుగా నిలబడ్డాడు. ఇలా తీసుకోబోతున్నారు గ్రహణం అప్పుడు. ఆ ఓషధి నాదయ్యా అన్నాడు ఆ మూడు తలల మరుగుజ్జు. అరే నేనొస్తే మధ్యలో నువ్వు అడ్డొచ్చావేమిటి, ఈ ఓషధి నేను తీసుకోవాలి, ఇది నాది అని ఈయన, నాది అని ఆయన. ఇట్లాగా తెల్లవారేదాకా గ్రహణం జరిగింది. మళ్ళీ రాత్రి అయిపోయింది, తెల్లవారేజామున అయిపోయింది, వెలుగులు వచ్చేసింది. అప్పుడు ఆ మూడు తలల మరుగుజ్జు అదృశ్యమైపోయాడు. మూడు తలలు దత్తాత్రేయ స్వామి. అరే రే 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 రే, నేను ఈ మయూర శిఖండి, ఆ ఓషధి పేరు. ఈ అప్పుడు గ్రంథం ఏని స్ఫురణకు వచ్చింది, మయూరశిఖి అనేటువంటి ఈ వశీకరణ ఓషధికి అధిపతి దత్తాత్రేయ స్వామి. అందువల్లే అది నాదే అని ఆయన అంటుంటే నేను గ్రహించలేకపోయాను, అయ్యో అని అనుకున్నారట. ఆ రకంగా అంటే చూడండి ఎంత అదృష్టమో, దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆ దర్శనం కూడా వారికి ఆ వశీకరణ ఓషధిలో ఆ ప్రయత్నంలో వారికి లభించింది. అప్పుడు ఆయన చెప్పారట ఆ ముడతల్ల మరుగుజ్జు వెళ్తూ, నాయన నువ్వు ప్రత్యేకంగా ఈ ఓషధులు ఇవి నీకు అవసరం లేదు, నిన్ను చూస్తేనే జనం అలాగా మైమర్చిపోతారు, జనమందరూ కూడా నీ బోధనలకి వశమైపోతారు, ప్రత్యేకంగా ఈ ఓషధి నీకు అవసరం లేదు అని దత్తాత్రేయ స్వామి రాఘవనారాయణ శాస్త్రి గారితోటి అన్నారట. తాటికొండలో ఎవరో ఒక యోగి ఉన్నట్టుండి వచ్చాడు. అందరూ కూడా ఆయన దర్శనం కోసం వెళ్ళారు. వీళ్ళ నాన్నగారు కూడా వెళ్ళారు. అందరూ వెళ్తుంటే ఆ యోగి ఎవ్వరితోటి మాట్లాడలేదు. నాన్నగారు చెప్పారు, అరే ఒక యోగి ఉన్నాడు, ఎవరితోటి మాట్లాడట్లేదు, నువ్వు కూడా ఒకసారి వెళ్ళి నమస్కారం చేసుకురారా పో అని రాఘవనారాయణ శాస్త్రి గారితో చెప్పారు. రాఘవనారాయణ శాస్త్రి గారు సరే ఈయన కూడా వెళ్ళి, ఆయన ఎవరితోటి మాట్లాడటల్లా. ఈయన వెళ్ళటంతో బాగున్నావా అని అడిగట్ట. అప్పటిదాకా ఎవరు ఈయన బిత్తరపోయి మీరెవరండి అన్నట్టు ఈయన రాఘవనారాయణ శాస్త్రి గారు, ఎరా నేను నీకు గుర్తులేదా, మన ఇద్దరం పూర్వజన్మలో ఫలానా ఫలానా ఇద్దరం కలిసి తపస్సు చేసుకునేవాళ్ళం కదా అని చెప్తే అప్పటికి ఈయనకి స్ఫురణకు వచ్చింది. వచ్చి ఓహో మీరా, నన్ను కూడా మీతో తీసుకొని పోండి, నేను ఇక్కడ ఉండలేను అన్నారట రాఘవేంద్ర శాస్త్రి గారు. ఒరే నువ్వు నాతో వస్తానంటే ఎలాగా, నేను చూడటానికని నేను వచ్చాను, నేను నీ ప్రారబ్ధం నువ్వు అనుభవించాలి. ఆ రోజు చూసావు కదా కొంచెం కాంక్షతోటి నెత్తి మీద భుజం మీద వేసుకొని వచ్చావు కదా, ఆ ప్రారబ్ధం నువ్వు అనుభవించాలి, అది అయ్యేదాకా నువ్వు ఇక్కడ ఉండవలసిందే. అయితే మళ్ళీ యాభై సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను నీకు కనపడతాను, ప్రత్యక్ష సాక్షులు ఉన్నారండి. యోగి మాట్లాడుతుండగా యాభై సంవత్సరాల తర్వాత మళ్ళీ నేను నీకు కనపడతాను అని చెప్పి యోగి ఎప్పటిదాకా మాట్లాడాడు, మళ్ళీ మాటలు ఆపేసేటాడు. సరిగ్గా యాభై సంవత్సరాల తర్వాత రాఘవనారాయణ శాస్త్రి గారు జపం చేసుకుంటూ ఉంటుంటే, జపం అంటే మామూలు జపం కాదు కదండి వారు చేసేది, ఉన్నట్టుండి శరీరం అలా పైకి లేచిపోయింది. పైకి లేచిపోయి గాలి అలా లేచిపోయి పైన ఉన్నటువంటి దానికి తగలబోతోంది, తగిలి ఒక్కసారి కింద పడబోతున్నారు.
గాల్లో కూర్చునేవారు.
అప్పుడు యోగి వచ్చాడు, ఇలా పట్టుకున్నట్టండి. అంటే యాభై సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ యోగి ఆ రాఘవనారాయణ శాస్త్రి గారిని కలిశాడు. అది అంటే ఆయన అన్నమాట ఆయన అలా నిలబెట్టుకున్నాడు ఆ యోగి. ఈ రకంగా మహామహిమాన్వితమైనటువంటి సంఘటనలు ఎన్నో కూడా రాఘవనారాయణ శాస్త్రి గారి జీవితంలో జరుగుతుండేవి. అమ్మ నీకు ధనానికి లోటు రాదని చెప్పింది, కానీ ప్రారబ్ధం అని ఒకటి ఉంది కదండి. అందువల్ల ఒకసారి తీవ్రమైనటువంటి దారిద్ర్యం, మామూలు దారిద్ర్యం కాదండి, తీవ్రమైన దారిద్ర్యం. అంటే ఎటువంటి దారిద్ర్యం అంటే ఇంట్లో మంచినీటి చుక్క తప్పించి, అంటే పరీక్ష మరి అమ్మవారు మరి పరీక్ష పెట్టారో మరి శోధన చేయటానికి పెట్టారో ఏం జరిగిందో కానీ మంచినీటి చుక్క తప్పించి ఏమీ లేదు. అప్పుడు ఈయన ఇరవై ఏడు సార్లు అండి. అసలు మనం ఒక్కసారి లలితా సహస్రం చదివితేనే లేకపోతే రెండు సార్లు చదివితేనే అబ్బా అనుకుంటాం. తిండి లేదు, ఆహారం లేదు ఈ శరీరానికి. శరీరం అంటే ఏంటంటే శీర్యతే ఇది శరీరం. ఈ శరీరానికి రెండు పేర్లు ఉన్నాయి, దేహము శరీరము అని రెండు పేర్లు. శరీరం అంటే శీర్యతే ఇది శరీరం అంటే నశించిపోయేటువంటిది ఎప్పటికైనా సరే ఈ శరీరం. అలాగే దేహం అంటారు దీన్ని. దేహం అంటే దహ్యం అంటే కాల్చబడేటువంటిది. అంటే మన పెద్దవాళ్ళు అండి ఆ భాషా శాస్త్రానికి, ఆ సృజనకి, ఆ సృష్టించిన దేవుడికి నమోవాకాలండి. అంటే ఎప్పటికప్పుడు ఆ పదాల ద్వారా మనకి తెలియకుండానే ఉపదేశం చేస్తున్నారు. ఒరే ఈ దేహాన్ని చూసి మురిసిపోతున్నావు, దీనికి గంధం రాస్తున్నావు, సెంటు కొడుతున్నావు, ఇది ఎప్పటికైనా సరే దహించిపోయేది అని అర్థంలో ఉందిరా ఈ దేహం, అది గుర్తుపెట్టుకో, ఉన్నంతలో ధర్మం చేసి బతుకు అని చెప్పడానికి ఆ పదాల్లోనే చక్కటి ధర్మోపదేశం పెట్టారు. అందువల్ల ఈ శరీరం ఆద్యం ఖలు ధర్మ సాధనం, శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అన్నాడు కాళిదాస్ మహాకవి. ఈ శరీరాన్ని ఇది పోయేంత వరకు కూడా మనం జాగ్రత్తగా నిలబెట్టుకోవాలి. ఎందుకంటే ఒక ధర్మం చేయాలంటే, ఒక పూజ చేయాలంటే ఈ ధర్మం కావాలి, ఈ శరీరం కావాలి. ఈ శరీరం లేకపోతే నువ్వు పూజ చేయలేవు కదండి. కాబట్టి శరీరం నిలబెట్టుకోవాలి ఈయన. అందుకని ఈ శరీరాన్ని ఇలా నిలబెట్టుకుంటూ తిండి లేకపోయినా సరే దైవ పూజ మాత్రం మానలా. ఇరవై ఏడు సార్లు అండి, అసలు ఎంత ఓపిక అండి అది. ఇరవై ఏడు సార్లు లలితా సహస్రనామ జప పారాయణ చేశారు. అందుకే అంత ప్రఖ్యాతి, అంత మహిమ లలితా సహస్రం అంటే. ఇరవై ఏడు సార్లు ఆ లలితా సహస్రనామ పారాయణ చేసి ఇరవై ఎనిమిదోసారి చేయలేక అలా మాగన్న వచ్చేసిందండి. అలా సొమ్మసిల్లిపోయి అలా పడిపోయారట. అమ్మకి అప్పటిదాకా ప్రతిసారి పారాయణ చేసినప్పుడు నీరు నైవేద్యం పెట్టేవారు, తన దగ్గర ఉన్నది అదే కదండి. ఇరవై ఎనిమిదోసారి అలా మాగన్న కింద అమ్మ పాదాల దగ్గర ఇలా పడ్డారు. పడితే, నాన్న ముష్టి పెడతాను రా చేయి జాపు కళ. ఇప్పుడు ఈయనకి ఎప్పుడు కూడా కల్లో అమ్మవారి దర్శనం అండి. ముష్టి పెడతాను చేయి జాపు అందటండి. ఈయన ఇలాగా చేయి చాచారటండి. ఆ బియ్యపు గింజలో, బంగారపు బియ్యపు గింజలో, కనకధారాస్తవంలో అమ్మవారు ప్రసాదించేటువంటి అమృతపు రాసో ఇలా బిచ్చ బిచ్చం వేసిందండి, ముష్టి పెట్టింది. అందుకని అన్నపూర్ణాస్థితి మనం పాడుకుంటుంటాం కదండి, ఇలా వేసిందండి. ఇంకా ఆ రోజు నుంచండి ఇక వారి వారి ఇంట దరిద్రం అంటే ప్రారబ్ధం మొత్తం తొలగిపోయిందనమాట అండి. ఈ దరిద్ర ప్రారబ్ధం మొత్తం తొలగిపోయి, అంటే అమ్మ తలుచుకుంటేనండి ప్రారబ్ధాన్ని కూడా తొలగించగలదు అనటానికి నిదర్శనం ఈ సంఘటన. ఆ రోజు నుంచి వారికి దరిద్రం అనేది ఆ వాసనే అంటలేదండి. నాన్న బండి ఒకటి వస్తుందిరా, ఆ బండిలో నువ్వు కాదనకుండా వెళ్ళి కూర్చో పొద్దున్నే అంది అమ్మ. ఆ మాట చెప్పేసి ఆ ముష్టి వేసి, అంటే బియ్యపు గింజలు అలా వేసి వెళ్ళిపోయింది. బండి వస్తుంది అలా, బండి వస్తుందంటుంది ఏంటమ్మా? సరే అమ్మ శాసనం అనుల్లంఘనీయం కదా అని చెప్పి చూస్తే అక్కడ కాజీపాలెం రాజులను ఉండేవారండి. వారు, అయ్యా మాకు పురాణం చెప్పట చెప్ప మీరు రావాలి అని చెప్పి బండి పంపించారు సగౌరవంగా. ఆ బండి ఎక్కి పురాణం చెప్పటానికి వెళ్ళారు. వెళ్ళి ఆ రాత్రి మళ్ళీ తిరిగి వస్తుంటే వాకిలి తలుపు ఇలా తీయబోతుంటే తీయటానికి రావట్లా. ఇదేంటి, వాళ్ళే సన్మానం చేశారు, అది జరిగింది. తలుపు తీస్తుంటే ఆ వెనక నుంచి మాచిరాజు శేషమ్మ గారు అని పిన్ని గారు అని చెప్పాం కదా, ఒరే ఏంటమ్మా ఈ తలుపు నెడుతుంటే రావటం లేదంటే వెనక నుంచి వచ్చిన మాచిరాజు శేషమ్మ గారు చెప్పారు, ఇంటి వెనక నుంచి వచ్చి, నువ్వే కదరా వడ్లు ధాన్యం అంతా కూడా పంపించావు, బండ్ల కొద్దీ పంపించావు కదా, అది అదంతా ముందు పోసాను, అందుకని తలుపు తీయటానికి వీలు లేకుండా ఉంది అంటే ముందు గదిలో పోసేశారండి మొత్తం. అప్పుడు ఈయన నవ్వుకున్నారు, ఓహోహోహో అమ్మ ఏదైనా చేయ అంటే ఈయన పంపించలే, ఆ రాజులు మొత్తం కూడా ఆ ధాన్యపు రాశిని మొత్తాన్ని ఇంటికి అలా పంపించారు. అంత అద్భుతమైనటువంటి ఇది సజీవంగా చూసినటువంటి వాళ్ళు సాక్ష్యం చాలా మనకి ఈ రోజుల్లో కూడా మనకి లభిస్తోందండి.